వేసుకుంటాడని భయపడ్డారు.
హ్మ్.
ఆ నాని టీంలోకి వీళ్ళు వెళ్ళలేకపోయారు. ఇదేంటంటే వీళ్ళంతా కూడా గ్రౌండ్ లెవెల్లో సంపాదించుకునేటువంటి శక్తులు. అంటే సెటిల్మెంట్లే చేస్తారా లేకపోతే వ్యాపారాలే చేసుకుంటారా వీళ్ళది. అధికారంలోకి వస్తే విపరీతంగా సంపాదించుకోగలుగుతారు, ప్రతిపక్షంలో ఉన్నా కూడా అంతో ఎంతో సంపాదించుకోగలుగుతారు. అది కేశినేని నాని దగ్గర వర్కౌట్ కాదు.
హ్మ్.
నాని వాటిట్లలో డిస్కరేజ్ చేస్తుంటాడు. ఇప్పుడు చిన్నపాటి సెటిల్మెంట్లు ఎట్లాంటి నాని అసలు సెటిల్మెంట్ చేసే క్యారెక్టర్ కాదు నాని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ సెటిల్మెంట్లు చేసే క్యారెక్టర్లు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాటిని ఇక్కడ ఆపుతాడు. కాబట్టి నాని నచ్చలేదు.
హ్మ్.
లేకపోతే నాని కనుక ఆ సెటిల్మెంట్కి తను కూడా సహకరిస్తానన్నాడు అనుకోండి, వీళ్ళు అసలు నానిని వదిలిపెట్టేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఒక మంచి రౌడీ కావాలి వాళ్ళకి.
హ్మ్.
మంచి రౌడీగా నాని లేడు.
హ్మ్.
ఇప్పుడు ఇక మనమే రౌడీ అయితే బాగాలేదా, మనమే మంచి రౌడీ అవుదాం అనేటువంటి రూట్లో ఉన్నారు, అంత మించేంలే.
హ్మ్. జలీల్ ఖాను ఈయన ఆయన ఏ సీట్ అడుగుతున్నారు? ఆయనకేంటి బాధ?
విజయవాడ వెస్టే.
ఇద్దరు వెస్టే. హ్మ్.
బుద్ధా వెంకనే బీసీ కోటా కింద నాకేమంటాడు, మైనార్టీ కోటా కాబట్టి నాకు అంతకుముందు గెలిచాడు కదా, 2 సార్లు గెలిచాడు, కాంగ్రెస్ తరపున గెలిచాడు, ఇటు తెలుగుదేశం తరపున, వైసీపీ తరపున గెలిచాడు.
ఆయన మైనారిటీ. హ్మ్. అవును. గెలిచారు. హ్మ్. అవును.
వైసీపీ తరపున గెలిచి టీడీపీలోకి వెళ్ళి రాజకీయంగా కెరీర్ నాశనం చేసుకున్నాడు ఆయన.
వైసీపీ తరపు గెలిచారు. హ్మ్.
గత్యంతరం లేని పరిస్థితి తనకి.
హ్మ్. హ్మ్.
అంతకుముందు కూడా తెలుగుదేశంలోకి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఆయనకి అచ్చిరాల.
హ్మ్.
అతను దురదృష్టం ఏంటంటే తెలుగుదేశంలో అచ్చిరాలేదు జలీల్ ఖాన్.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్లో ఉన్నటువంటి అప్పుడు వచ్చి వచ్చింది, వైసీపీలో వచ్చి వచ్చింది. బేసిక్గా ఆ నియోజకవర్గ స్వభావం అది. అక్కడ ఎప్పుడు తెలుగుదేశం గెలవదు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ 83లో ఒక్కసారి గెలిచింది వెస్ట్లో, ఆ తర్వాత ఏనాడు గెలవలేదు తెలుగుదేశం.
ఒక సీటు మీద ఇద్దరు ఆశ పెట్టుకోవడం అంటే, మొన్నటి వరకు గెలిచిన వ్యక్తి వైసీపీలో ఉన్న వెల్లంపల్లికి సెంట్రల్ కేటాయించడం వల్ల ఆ సీటు మేము గెలుస్తామని వీళ్ళలో ధీమా పెరుగుతోందా? వేరే కారణం ఏదన్నా?
అదేం లేదు, జనసేనని రాణిస్తే కనుక రేపు పొద్దున ఇప్పుడు ప్రజారాజ్యం గెలిచింది అక్కడ.
హ్మ్. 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 అవును.
తెలుగుదేశం ఒకే ఒక్కసారి గెలిచినటువంటి చోటన ప్రజారాజ్యం కూడా.
హ్మ్.